MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. కొమ్మాల గ్రామంలోని శ్రీ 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 muthyalamma thalli విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు daruri yoganandacharyulu పాల్గొన్నారు. అమ్మవారి ప్రతిష్టాపక అర్చకులు మోత్కూరు రాజు శర్మ, ఆలయ కమిటీ సభ్యులు వేదమంత్రాలతో స్వాగతం పలికారు. పూజలు నిర్వహించిన అనంతరం ఆలయ కమిటీ పలువురికి శాలువాలు కప్పి సత్కరించారు. ముత్యాలమ్మ దీవెనలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని యోగానందాచార్యులు అన్నారు. ప్రతిష్టాపన కార్యక్రమానికి ఆహ్వానించిన ఆలయ కమిటీకి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
గోత్రోద్భవస్య ధర్మపత్న్యా లక్ష్మీనామధేయస్య నవీన్ నామధేయస్య చిరంజీవి అలేఖ్య నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ గ్రామదేవత శ్రీ శ్రీ ముత్యాలమ్మ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ద్వారా యజమానస్య రాజముఖే రాజద్వారే సకల కార్య అఖండ దివ్యస్సు మనస్సంకల్ప సిద్ధిరస్తు.
భవంతో భవంతో మనస్సంకల్ప సిద్ధిరస్తు. ఓం యా ప్రణీర్య పుష్పునే బృహస్పతి ప్రసూతాస్థానం ఫలం మనోరథ ఫలప్రమోవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మేష అదర్శమేభ్యోద్వరస్యనాచ హోతానవ్యసత్సే స్వంచాగ్నే సర్వం విప్రయస్వ సోభగమాయతిష్వ గోవిర్జిష్టమైధోనచిత్తం తవేంద్ర విష్ణోరణ సంచరేమ నాగస్య పృష్టమవిసంవసానో వైష్ణవీం లోక ఇహమాదయంత కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
ఫలాపుష్పాయ
సమ్రాజంచ విరాజంచ విహస్రైర్యాసనాగృహే లక్ష్మీరాష్ట్రశ్రియాం గీతయాం మాసం నీరాజనాంతం శుద్ధ ఆచమన్యం
సమర్పయామి. నమస్కరోమి. జై బోలో జగదాంబ మాతా కీ. రాజాధిరాజాయ ప్రసయ్య సాహి
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయు ఓం తదాత్మా తత్సత్యం తత్సర్వం దేవేంద్రియే
మనస్సంకల్ప సిద్ధిరస్తు. సర్వాభీష్ట ప్రదిత శ్రీ గ్రామదేవతానుగ్రహ ప్రసాద
సిద్ధిరస్తు. భవంతో కృణ్వంతు.
ఏం రా?
రాకూడదు. నజీర్ రా.
అక్షాభివృద్ధి సిద్ధిరస్తు. శ్రీ గ్రామదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జయ బలో దుర్గాంబికా మాతాకి, ముత్యాలమ్మ మాతాకి. సమానం భవితాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే. దానవేంద్రో మహాబలః తేన శుభలక్ష్మి కనుమశాచల లక్షాభివృద్ధి కంకణం సంపచ్చ అభివృద్ధి బృహస్సామ చతుర్విష్టు భోగం ఇంద్రస్తోమేన.
ఈరోజు కొమ్మాల గ్రామంలో నూతనంగా ప్రతిష్ఠించినటువంటి muthyalamma thalli దేవాలయంలో పూజలు చేసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా నన్ను ఆహ్వానించినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామంలో ఉన్నటువంటి నిర్వాహకులకు మరియు మా యొక్క కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ యొక్క muthyalamma thalli ఆశీస్సులు ఈ గ్రామం ప్రజలందరికీ, అదేవిధంగా ఈ మండలంలో అందరికి కూడా సుఖశాంతులతోని ఉండేటందుకు తన అనుగ్రహం ప్రకాశించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నన్ను ఆహ్వానించిన వరకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు.